హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన వీడియోలో స్వర్గీయ శ్రీ సూపర్ స్టార్ కృష్ణ గారి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి రెండు వేల పదహారు వరకు నటించినటువంటి మూవీస్ యొక్క లిస్ట్ అండ్ హిట్స్ అండ్ ప్లాప్స్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం స్టార్ కృష్ణ గారు యాజ్ ఏ హీరోగా పంతొమ్మిది వందల అరవై ఐదు తేనె చేశారు ఏకంగా ఏడాదికి పదకొండు సినిమాలతో మూడు వందల యాభై చిత్రాలలో నటించారు అవి ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కులగోత్రాలు గోత్రాలు ఎ సైడ్ క్యారెక్టర్ హిట్ పదండి ముందుకు సూపర్ హిట్ పరువు ప్రతిష్ట హిట్ తేనె మనసులు బ్లాక్ బాస్టర్ హిట్ కన్య మనసులు యావరేజ్ గూఢాచారి వన్ వన్ సిక్స్ బ్లాక్ బాస్టర్ హిట్ ఇద్దరు మనగాళ్ళు హిట్ సాక్షి ఫ్లాప్ మరపురాని కథ హిట్ శ్రీ జన్మ హిట్ ఉపాయంలో అపాయం యావరేజ్ ప్రైవేట్ మాస్టారు హిట్ అవేకల్లు సూపర్ హిట్ అసాధ్యుడు సూపర్ హిట్ దోపిడి సూపర్ హిట్ మంచి కుటుంబం సూపర్ హిట్ సర్కార్ ఎక్స్ప్రెస్ యావరేజ్ అమాయకుడు ఫ్లాప్ అత్తగారు కొత్త కోడలు హిట్ లక్ష్మీనివాసం సూపర్ హిట్ నేనంటే నేనే హిట్ ఉండమ్మ బొట్టు పెడత హిట్ చెల్లెలి కోసం ఫ్లాప్ వింతకాపురం ఫ్లాప్ మంచి మిత్రులు సూపర్ హిట్ లవ్ ఇన్ ఆంధ్ర ఫ్లాప్ భలే అబ్బాయిలు ఫ్లాప్ బొమ్మలు చెప్పిన కథ ఫ్లాప్ మహాబలుడు హిట్ శబాశ్చత్యం ఫ్లాప్ ఆస్తులు అంతస్తులు హిట్ టక్కరి దొంగ చక్కని చుక్క హిట్ విచిత్ర కుటుంబం సూపర్ హిట్ ముహూర్త బలం యావరేజ్ జరిగిన కథ ఫ్లాప్ బందిపోటు భీమన్న ఆవరేజ్ కర్పూర హారతి యావరేజ్ అన్నదమ్ములు ఫ్లాప్ జగత్ కిలాడీలు సూపర్ హిట్ అక్కా చెల్లెలు సూపర్ హిట్ మా నాన్న నిర్దోషి ఫ్లాప్ మల్లి పెళ్ళి ఫ్లాప్ నివాసం ఫ్లాప్ అమ్మ కోసం హిట్ తాలిబొట్టు ఫ్లాప్ పెళ్లి సంబంధం ఫ్లాప్ పెళ్లి కూతురు ఫ్లాప్ మంచి అక్కయ్య యావరేజ్ పగ సాధిస్తా యావరేజ్ అగ్నిపరీక్ష హిట్ అఖండు హిట్ పచ్చని సంసారం హిట్ రెండు కుటుంబాలు యావరేజ్ అల్లుడే మీనలుడు ఫ్లాప్ అందరికీ మునగాడు హిట్ ప్రేమ జీవులు హిట్ మాస్టర్ కిలాడి ఫ్లాప్ అత్తలు కోడళ్ళు యావరేజ్ పట్టుకుంటే లక్ష యావరేజ్ నమ్మక ద్రోహులు ఫ్లాప్ అనురాధ హిట్ బంగారు కుటుంబం హిట్ మోసగాళ్లకు మోసగాడు బ్లాక్ బాస్టర్ హిట్ నేను మనిషినే యావరేజ్ చెలాకిరాణి కిలాడీ రాజా హిట్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫ్లాప్ మునగాలు వస్తున్నారు జాగ్రత్త యావరేజ్ తాజ్మహల్ యావరేజ్ అంతా మన మంచికే హిట్ మా ఊరి మునగాలు హిట్ గూడుపుటాని హిట్ హంతకులు దేవాంతకులు యావరేజ్ కోడలిపిల్ల హిట్ మేనకోడలు హిట్ బలి మోసగాడు యావరేజ్ పన్నంటి కాపురం బ్లాక్ బాస్టర్ హిట్ నిజం నిరూపిస్తా ఫ్లాప్ ఇన్స్పెక్టర్ భార్య సూపర్ హిట్ అబ్బాయి గారు అమ్మాయి గారు యావరేజ్ కత్తుల రత్తయ్య యావరేజ్ మా ఇంటి వెలుగు సూపర్ హిట్ ప్రజానాయకుడు యావరేజ్ మరుపురాని తల్లి యావరేజ్ మంచివాళ్ళకు మంచివాడు యావరేజ్ మల్లన్న కథ యావరేజ్ తల్లి కొడుకులు సూపర్ హిట్ నిండు కుటుంబం సూపర్ హిట్ శ్రీవారు మావారు హిట్ పుట్టి నీళ్ళు మెట్టి సూపర్ హిట్ స్నేహబంధం హిట్ నేరము శిక్ష హిట్ దేవుడు చేసిన మనసులు సూపర్ హిట్ మమత ఫ్లాప్ మాయదారి మల్లిగాడు సూపర్ హిట్ పసిహృదయాలు సూపర్ హిట్ వింత కథ యావరేజ్ గంగా మంగ బ్లాక్ హిట్ మీనా హిట్ గాలిపటాలు యావరేజ్ పెద్దలు మారాలి హిట్ ఉత్తమ ఇల్లాలు హిట్ అల్లూరి సీతారామరాజు ఇండస్ట్రీ హిట్ మనుషులు మట్టి బొమ్మలు ఫ్లాప్ గౌరీ యావరేజ్ రాధమ్మ పెళ్ళి సూపర్ హిట్ ఆడంబరాలు అనుబంధాలు హిట్ దీర్ఘ సుమంగళి యావరేజ్ ధనవంతులు గుణవంతులు యావరేజ్ ఇంటింటి కథ ఫ్లాప్ సత్యానికి సంఖ్యలు ఫ్లాప్ దేవదాసు ఫ్లాప్ అభిమానవతి ఫ్లాప్ కాపురం యావరేజ్ చీకటి వెలుగులు హిట్ రక్త సంబంధాలు ఫ్లాప్ సౌభాగ్యవతి హిట్ సంతానం సౌభాగ్యం యావరేజ్ గాజుల కిష్టయ్య హిట్ పాడి పంటలు సూపర్ హిట్ దేవుడు లాంటి మనిషి ఫ్లాప్ శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ ఫ్లాప్ కథ యావరేజ్ రామరాజ్యంలో రక్తపాతం యావరేజ్ కొల్లేటి కాపురం హిట్ బలే దొంగలు హిట్ దేవుడే గెలిచారు యావరేజ్ కురుక్షేత్రం యావరేజ్ సావాసగాళ్ళు సూపర్ హిట్ ఈనాటి బంధం ఏనాటిదో యావరేజ్ జన్మ జన్మల బంధం ఫ్లాప్ పంచాయతీ ఫ్లాప్ దొంగలకు దొంగ హిట్ మనుషులు చేసిన దొంగలు ఫ్లాప్ మనస్సాక్షి యావరేజ్ ఇంద్రధనస్సు సూపర్ హిట్ పట్నవాసం యావరేజ్ అల్లరి పుల్లోడు హిట్ అన్నదమ్ముల సవాల్ సూపర్ హిట్ एजेंट गोपी सूपर हिट दोंगल दोपिड़ी फ्लॉप, मुग्र मुगरे फ्लॉप, चल मोहन रंग हिट दुंगल हिट सिंहगर्जन हिट చెప్పింది చేస్తా ఫ్లాప్ కుమార రాజా హిట్ అతని కంటి గనుడు హిట్ మూడు పువ్వులు ఆరు కాయలు యావరేజ్ ఇద్దరూ అసాధ్యులే హిట్ బియ్యాల వారి కయ్యాలు హిట్ హేమా హేమీలు హిట్ దొంగలకు సవాల్ యావరేజ్ కొత్త అల్లుడు హిట్ ఎవడబ్బ సొమ్ము ఫ్లాప్ మండే గుండెలు యావరేజ్ ముత్తైదువ యావరేజ్ శంకతీర్థం ఫ్లాప్ బుర్రిపాలెం బుల్లోడు సూపర్ హిట్ కెప్టెన్ కృష్ణ హిట్ సమాజానికి సవాల్ యావరేజ్ బలేకృష్ణుడు సూపర్ హిట్ దేవుడిచ్చిన కొడుకు యావరేజ్ కొత్తపేట రవడి సూపర్ హిట్ ఘరాన దొంగ హిట్ మామ అల్లుల సవాల్ హిట్ అదృష్టవంతుడు హిట్ రాబర్ట్ రామ్ రహీం హిట్ సిరిమల్లె నవ్వింది ఫ్లాప్ చుట్టాలున్నారు జాగ్రత్త సూపర్ హిట్ రగిలి హృదయాలు ఫ్లాప్ కిలాడి కృష్ణుడు హిట్ బండోడు గుండమ్మ యావరేజ్ హరే కృష్ణ హలో రాధా ఫ్లాప్ మా ఇంటి దేవత యావరేజ్ అమ్మాయి మగుడు మామకు యముడు యావరేజ్ అల్లరి బావ యావరేజ్ బంగారు బావ హిట్ ఊరికి మునగాడు సూపర్ హిట్ తోడు దొంగలు యావరేజ్ గురు శిష్యులు హిట్ రహస్య రహస్యగూడచారి ఫ్లాప్ భోగి మంటలు యావరేజ్ భోగభాగ్యాలు యావరేజ్ సుగసరి కోడలు సూపర్ హిట్ జతగాడు ఫ్లాప్ అంతం కాదిది ఆరంభం ఫ్లాప్ మాయదారి అల్లుడు ఫ్లాప్ నాయుడుగారు అబ్బాయి యావరేజ్ బంగారు భూమి యావరేజ్ బంగారు కొడుకు బ్లాక్ బాస్టర్ హిట్ కృష్ణార్జునులు సూపర్ హిట్ ఏది ధర్మం ఏది న్యాయం యావరేజ్ డాక్టర్ సినీ యాక్టర్ సూపర్ హిట్ నివ్వురు గప్పిన నిప్పు యావరేజ్ ప్రేమ నక్షత్రం యావరేజ్ వయ్యారి పాములు వగలమారి భర్తలు సూపర్ హిట్ రథచక్రాలు హిట్ పగబట్టిన సింహం యావరేజ్ కృష్ణావతారం హిట్ ఏకలవ్య ఫ్లాప్ శంషేర్ శంకర్ ఫ్లాప్ కలవారి సంసారం యావరేజ్ ఈనాడు సూపర్ హిట్ బెజవాడ బిబ్బులి హిట్ ఊరంతా సంక్రాంతి హిట్ ముందడుగు సూపర్ హిట్ కిరాయి కోటిగాడు సూపర్ హిట్ చట్టానికి వేయికళ్ళు యావరేజ్ అడవి సింహాలు హిట్ సిరిపురం మొనగాడు యావరేజ్ అమాయకుడు కాదు అసాధ్యుడు యావరేజ్ రామరాజ్యంలో భీమరాజు హిట్ శక్తి ఫ్లాప్ ప్రజారాజ్యం హిట్ లంకబిందెలు యావరేజ్ పోరాటం ఫ్లాప్ ఇద్దరు దొంగలు యావరేజ్ యుద్ధం యావరేజ్ రక్త సంబంధం ఫ్లాప్ పులి జూదం ఫ్లాప్ ముఖ్యమంత్రి ఫ్లాప్ నాయకులకు సవాల్ యావరేజ్ కిరాయల్లుడు అల్లుడు హిట్ బంగారు కాపురం హిట్ ఉద్దండు ఫ్లాప్ కంచు కాగడ యావరేజ్ దొంగలు బాబోయ్ దొంగలు యావరేజ్ అగ్నిపర్వతం బ్లాక్ బస్టర్ హిట్ మహాసంగ్రామం యావరేజ్ అందరికంటే మునగాడు ఫ్లాప్ పల్నాటి సింహం యావరేజ్ వజ్రాయుధం హిట్ పచ్చని కాపురం సూపర్ హిట్ సూర్యచంద్ర యావరేజ్ महा मनी